హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాటి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ తేలికగా అక్షయ తృతీయ రోజున పూజను ఏ విధంగా ఆచరించి ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు అనేది ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అంతేకాకుండా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీలాగే ఇంకొంతమందికి యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. వైశాఖ మాసం శుద్ధ తదియ రోజున మనం అక్షయ తృతీయను జరుపుకుంటాము. ఈ అక్షయ తృతీయకు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ప్రత్యేకతలు ఉంటాయి. ఈ అక్షయ తృతీయ రోజున మనం ఏం చేసినా సరే ఫలితం అక్షయమవుతుంది, అంటే నిత్యం వస్తూనే ఉంటుంది అని అర్థం. అంతటి గొప్ప విశిష్టత కలిగిన అక్షయ తృతీయ రోజున పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి పనులు చేయటం వల్ల మనకు అంతా మంచే జరుగుతుంది అనే విషయాలు అన్నీ మనం ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. అక్షయ తృతీయ రోజున మనం ప్రత్యేకంగా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పూజలు చేస్తాము. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ముందుగా మనం చేయవలసినది శుచి, శుభ్రత. ఈ రెండూ పాటిస్తూ పూజ చేసినట్లు అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. అక్షయ తృతీయ రోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి వాకిట్లో ముగ్గు వేసుకునేసి గడపను చక్కగా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకోవాలి. ఈ రోజున చక్కగా తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించి పూజ మందిరంలో కానీ లేక ప్రత్యేకంగా పీఠంను ఏర్పాటు చేసుకొని అయినా కానీ పూజను చేసుకోవాలి. పీఠంను ఏర్పాటు చేసుకునే స్థలంలో పసుపుతో కానీ గోమూత్రంతో కానీ శుద్ధి చేసుకునేసి అష్టదళ పద్మ ముగ్గును ఏర్పాటు చేసుకొని దాని మీదుగా పీఠంను ఏర్పాటు చేసుకోవాలి. పీఠం మీదుగా వస్త్రాన్ని ఏర్పాటు చేసుకునేసి లక్ష్మీ కుబేరుల చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ ఏర్పాటు చేసుకునేసి చిత్రపటాన్ని సుగంధభరితమైన పుష్పాలతోటి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నగలతోటి వస్తువులతోటి అమ్మవారిని అందంగా అలంకరించాలి. అక్షయ తృతీయ రోజు ఎంతో ప్రత్యేకత అయిన అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవాలి. ఇంతవరకు అక్షయ పాత్ర లేకపోతే అక్షయ తృతీయ రోజు అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవచ్చు. మీకు ముందుగానే ఉన్నట్లు అయితే ఆ అక్షయ పాత్రను పూజలో ఏర్పాటు చేసుకోవచ్చు. అలానే ఈరోజు పూజలో కుబేర కుంచంను ఏర్పాటు చేసుకోవాలి. కుబేర కుంచం లేకపోతే కొత్తగా పెట్టుకోవాలి అనుకునేవారు ఈ రోజున ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ అక్షయ పాత్ర, కుబేర కుంచం ఎలా పెట్టుకోవాలి అనేది మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేశాను.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ను ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈరోజు కలిశంను కూడా ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ఒక రాగి చెంబును తీసుకునేసి శ్రీం అనే బీజాక్షరం మంత్రాన్ని రాసి పూజలో ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ కలిశాన్ని మనం ఏ విధంగా అయితే నీటిని పోసి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పచ్చకర్పూరం, జవాది పౌడర్, రూపాయి నాణ్యము, పుష్పాలు ఏర్పాటు చేసుకుంటామో అదే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మనం కలుషం ఏర్పాటు చేసినా చేయకపోయినా రాగి చెంబు నీటిలో లక్ష్మీదేవి ముందుగా ఏర్పాటు చేసుకోవటం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఎందుకు అంటే లక్ష్మీదేవికి సుగంధభరితమైన వస్తువులు అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి ఈ రోజున నేను సుగంధభరితమైన నీటి మీదుగా లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవటానికి సిద్ధం చేసుకుంటున్నాను. ఇలా కలుషాన్ని ఏర్పాటు చేసుకునేసి కలుషం నీటి మీదుగా రాగి, ఇత్తడి, వెండి ఏ ప్లేట్నైనా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక ప్లేటును ఏర్పాటు చేసుకునేసి ప్లేటుకు చక్కగా గంధం కుంకుమ బొట్లతోటి అందంగా అలంకరించుకునేసి తమలపాకులను ఏర్పాటు చేసుకోవాలి. తమలపాకులను ఏర్పాటు చేసుకునేటప్పుడు మీరు చిన్న సైజ్ ప్లేట్ను తీసుకున్నట్లయితే ఒకే తమలపాకు మీద అమ్మవారిని ఏర్పాటు చేసుకోవటానికి కుదురుతుంది. అదే మీరు పెద్ద సైజ్ ప్లేట్ కనుక తీసుకుంటే ఒకటి కాదు మూడు, ఐదు ఇలా తమలపాకులను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. అమ్మవారి విగ్రహం లేకపోతే అమ్మవారి రూపు కానీ బంగారు, వెండి ఏదైనా రూపాయి నాణ్యం మీద రూపు ఉన్నా కానీ అమ్మవారి యొక్క రూపును అయినా ఏర్పాటు చేసుకునేసి కలుషం మీదుగా సిద్ధం చేసుకోవచ్చు. ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా గణనాథుని పూజను అయితే ఆచరించాలి. గణనాథుని పూజలో పీఠం మీద ఏర్పాటు చేసుకోవటం కోసం పసుపుతో చేసిన గణనాథుని కానీ లేకపోతే గణనాథుని విగ్రహాన్ని కానీ ఏర్పాటు చేసుకోవచ్చు. అమ్మవారికి ఇరువైపులా పసుపు కుంకుమలను నిండుగా ఏర్పాటు చేసుకోవాలి. అలానే ఈరోజు కుబేర కుండలను ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. కుబేర కుండలలో అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులు గాజులు, పసుపు కొమ్ములు, ధాన్యాలను, ఇలా ఉప్పును, ఇలా మీకు అందుబాటులో ఉన్న ఏ వస్తువులను అయినా అమ్మవారికి కుండలుగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ కుండలు మనకు అన్ని పూజా స్టోర్స్లలో చిన్న చిన్న కుండలు అనేది అందుబాటులో ఉంటాయి. ఈ కుండలు ఒక్కసారి మనం తెచ్చుకున్నాము అనుకోండి, అమ్మవారి పూజను ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నప్పుడల్లా మనము ఈ కుబేర కుండలను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి పూజను చేసుకోవచ్చు. కుబేర కుండలను ఎందుకు ఏర్పాటు చేసుకోవాలి, కుబేర కుండలను ఏర్పాటు చేసుకోవటం వల్ల ఎటువంటి లాభాలు ఉన్నది అనేది ముందుగా వీడియోలో అయితే చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజున ప్రత్యేకించి కామాక్షి దీపారాధన, ఉప్పు దీపారాధన, ఐశ్వర్య దీపారాధన, లేకపోతే పంచగవ్య దీపారాధన, ఇలా ఏదో ఒక దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ మీకు ఈ రోజున రెండు రకాల దీపారాధనలు ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. మీకు ఏ దీపారాధన చేసుకోవాలి అనిపిస్తే ఆ దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఇక్కడ కామాక్షి దీపారాధనకు ముందుగా ఒక ప్లేట్ను ఏర్పాటు చేసుకునేసి కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకున్నాను. దీపంలో ముందుగా వత్తిని వేసి నూనెను వడ్డించుకోవాలి. పూజకు కావాల్సిన ప్రమిదలను కూడా సిద్ధం చేసుకునేసి దీపారాధనకు సిద్ధం చేసుకోవాలి. శివుడి అనుగ్రహంతో సంపదలకు అక్షకుడు అయిన కుబేరుడు నియమితమైనది కూడా ఈ అక్షయ తృతీయ రోజే అని చెప్తారు. అందుకే ఈరోజు పూజలో కుబేర యంత్రాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. లక్ష్మీ కుబేర దీపం కుందులు ఉంటాయి, వాటిని ఏర్పాటు చేసుకున్నా చాలా మంచిది. ఆ శ్రీహరి మహాలక్ష్మిని వివాహం చేసుకున్నది కూడా ఈ అక్షయ తృతీయ రోజే. అందుకే ఈ రోజున లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన బంగారాన్ని కొనుక్కొని వచ్చి పూజలో ఏర్పాటు చేసుకునేసి పూజ చేసుకుంటారు. అలా చేసుకోవటం వల్ల బంగారం అక్షయం అవుతుంది అని చెప్తారు. అయితే బంగారం తప్పకుండా కొనాలి అనే నియమం అయితే ఏమీ లేదు. అందరూ బంగారం కొనలేరు కాబట్టి అమ్మవారికి ప్రీతికరమైన మంగళకరమైన వస్తువులను కొని తెచ్చుకొని కూడా పూజలో ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ పూజకు ముందుగా గణనాథుని పీఠంపై ఏర్పాటు చేసుకున్నాం కదా. గణనాథునికి షోడశోపచార పూజ, పంచోపచార పూజ చేసుకోవాలి. అలా వీలు కుదరదు అనుకున్న వాళ్ళు ఓం గణేశాయ నమః అనుకుంటూ పదకొండు సార్లు మంత్రాన్ని జపిస్తూ గణనాథునికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాన్ని ఏర్పాటు చేసుకోవాలి. దీపాలను వెలిగించుకునేసి ముందుగా దీపాన్ని గణనాథునికి దీపం సమర్పయామి అంటూ దీపాన్ని సమర్పించాలి. సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని చూయించాలి. కర్పూరాన్ని ఇచ్చి కర్పూర హారతిని ఇవ్వాలి. అలానే మీకు అందుబాటులో ఉన్న బెల్లం ముక్కను కానీ లేకపోతే పండును కానీ నైవేద్యంగా గణనాథునికి సిద్ధం చేసుకోవాలి. ఇలా గణనాథుని ముందుగా పూజలోకి ఆహ్వానం పలికి ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారిని కూడా చక్కగా గంధం, కుంకుమ, పసుపు, అక్షంతలు, పుష్పాలతోటి లక్ష్మీ అమ్మవారిని కూడా పూజలోకి ఆహ్వానం పలకాలి. ముందుగా మనం వెలిగించుకున్న దీపాలకు గంధం, కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి దీపాన్ని సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారి స్వరూపంగా భావిస్తూ అక్షంతలను, పుష్పాలను సమర్పిస్తూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అంటూ మంత్రాన్ని జపించాలి. ఈ రోజున పూజలో కుబేర కుండలను ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పాను కదా. కుబేర కుండలు ఏర్పాటు చేసుకోలేని వారు మీకు తమలపాకులు అందుబాటులో ఉంటాయి కదా, తమలపాకులలో అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులను కూడా ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి ముందు సిద్ధం చేసుకోవచ్చు. పూజలో అలా ఎందుకు కుబేర కుండలను ఏర్పాటు చేసుకోవాలి అనే విషయానికి వస్తే, ఏది ఉన్నా లేకపోయినా మనం తినటానికి కావాల్సింది ఆహారం. అందుచేత కుబేర కుండలలో ధాన్యం కూడా ఏర్పాటు చేసుకునేసి పూజలో ఏర్పాటు చేసుకోవటం వల్ల ఆహార ధాన్యాల కొరత ఉండదు అని అలా ఏర్పాటు చేసుకుంటారు. ఈరోజు మొత్తం కూడా చాలా మంచిది. త్రేతాయుగం మొదలైనది విష్ణు స్వరూపం అయిన పరశురాముడు జన్మించినది కూడా అక్షయ తృతీయ రోజే అని చెప్తారు. అలాగే శ్రీకృష్ణుడి సోదరుడు అయిన బలరాముడు జన్మించింది కూడా అక్షయ తృతీయ రోజే. పాండవులకు అక్షయ పాత్ర లభించినది కూడా అక్షయ తృతీయ రోజే అని చెప్తారు. అదేవిధంగా ద్రౌపదికి చీరను ప్రసాదిస్తాడు శ్రీకృష్ణుడు. అంటే కురుసభలో తనకు జరుగుతున్న అవమానానికి నువ్వే దిక్కు అంటూ చేతులు జోడించిన ద్రౌపదికి దేవదేవుడు అక్షయంగా చీరను ప్రసాదించింది కూడా ఈ అక్షయ తృతీయ రోజే. మహాభారత కావ్యాన్ని వేదవ్యాసుడు ప్రారంభించింది కూడా ఈ అక్షయ తృతీయ రోజే. అదేవిధంగా శివుని జటాజుటం నుండి భూలోకానికి గంగ చేరింది కూడా ఈ అక్షయ తృతీయ రోజే. ఇలా చెప్పుకుంటూ పోతే అక్షయ తృతీయ రోజు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ రోజున ప్రత్యేకించి అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. మీకు అందుబాటులో ఉంటే చీరను అయినా ఏర్పాటు చేసుకోవచ్చు. లేకపోతే జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, అక్షంతలు, వక్కం, పుష్పాలు, అలానే నాణ్యాలు, అలానే డబ్బులను, లేకపోతే పండును, ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే వాటన్నిటిని అమ్మవారికి సమర్పించవచ్చు. ఈరోజు అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం పండ్లను కానీ, పాలను కానీ, పాలతో బెల్లంతో చేసిన నైవేద్యాన్ని కానీ అమ్మవారికి నైవేద్యంగా సిద్ధం చేసుకోవచ్చు. ఈ రోజున పంచగవ్య దీపారాధన చేసిన చాలా మంచిది. పంచగవ్య దీపారాధన అంటే మనకు ధూప్ స్టిక్స్, అన్ని పంచగవ్యాలు కలిపిన ధూప్ స్టిక్స్ అనేది అందుబాటులో ఉంటాయి. దాని మీదుగా ఒత్తిని వేసి దీపాన్ని వెలిగించేదే పంచగవ్య దీపారాధన. ఇలా పూజ మొత్తం చేసుకున్న తర్వాత అమ్మవారి అష్టోత్తరాలు, కుబేర అష్టోత్తరాలు, గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి చదువుకుంటే చాలా మంచిది. అష్టోత్తరాలన్నీ చదువుకున్న అనంతరం అమ్మవారికి పంచహారతిని కానీ కర్పూర హారతిని కానీ ఇస్తే చాలా మంచిది. ఇలా చక్కగా అక్షయ తృతీయ రోజున అమ్మవారి పూజను ఆచరించిన అనంతరము అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదాన్ని కానీ, అమ్మవారి దగ్గర ఉంచిన ధాన్యాలను కానీ ఎవరికైనా దానం ఇచ్చినా చాలా మంచిది. లేకపోతే ఈరోజు అన్నదానం చేసినా కానీ చాలా మంచిది. ఈరోజు ఏది చేసినా కానీ అక్షయమవుతుంది అని తెలుసుకున్నాం కదా. అలానే దానం చేసిన డబ్బును ఎవరికైనా ఇచ్చినా కానీ ఈరోజు అక్షయం అవుతుంది అని అర్థం. అక్షయ తృతీయ రోజున పూజను ఏ విధంగా ఆచరించాలి, ఎటువంటి నియమాలను పాటించాలి, అక్షయ తృతీయ యొక్క గొప్పతనం గురించి ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేశాను అనుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీ కామెంట్స్ అన్నిటికీ రిప్లై ఇస్తాను. ఈ వీడియోలో మీకు ఎటువంటి సందేహాలు లేకుండా వీడియోని మీ అందరికీ షేర్ చేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.